ఈ సమాజంలో నీలా నువ్వు ఉండడం కష్టం, కానీ కనీసం నీతో అయినా నువ్వు ఉండు. జ్ఞాపకాలు ఎప్పుడూ ప్రత్యేకమైనవి. ఒక్కోసారి మనం ఏడ్చిన రోజులు గుర్తొచ్చి నవ్వుకుంటాం, మరోసారి మనం నవ్విన రోజులు గుర్తు చేసుకుంటూ ఏడుస్తాం. పరిస్థితులు చూసేవారికి ఒకలా, అనుభవించేవారికి మరొకలా కనిపిస్తాయి. అనుభవించేవారికి ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు. బదులు తెలియని ప్రశ్నలకు సమాధానం కాలం చెప్పినంత తేలిగ్గా ఏ మేధావి చెప్పలేడు. ఇప్పటికైనా మన స్థాయిని నిర్ణయించేది మన ప్రవర్తన తప్ప ఎదుటివారి పొగడ్త కాదు. మంచి కోసం మనిషి మారాలి, కానీ అవకాశం కోసం మనిషి తన రంగులు మార్చకూడదు. నిన్ను వదిలే వాళ్ళ కోసం బాధపడడం కంటే నీతో ఉండేవాళ్ల బాధ తీర్చడం మంచిది. మంచి రోజు సంతోషాన్ని ఇస్తుంది, చెడు రోజు అనుభవాన్ని ఇస్తుంది, మోసపోయిన రోజు పాఠాన్ని నేర్పిస్తుంది. మొత్తానికి ప్రతిరోజు మనకు మంచే చేస్తుంది. మన వ్యక్తిత్వాన్ని దిగజార్చుకుని మరీ బంధాలు నిలబెట్టుకోవడం కోసం వెంపర్లాడాల్సిన పని లేదు. మన వ్యక్తిత్వం నచ్చిన వాళ్ళు మనతో ఉంటారు, నచ్చని వాళ్ళు దూరం వెళ్తారు. మార్కెట్లో దొరికే గ్యారంటీ లేని వస్తువైనా నమ్మొచ్చు, కానీ బయటికి మంచిగా మాట్లాడుతూ లోలోపల కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుని జీవించే మనిషిని మాత్రం ఈ సమాజంలో అస్సలు నమ్మకూడదు. బాధ, బాధ్యత బయటకు చెప్పకు, ఎవరూ వినరు, విన్నట్టు నటిస్తారంతే. పంచుకోరు, పట్టించుకోరు. మన వాళ్లకు జస్ట్ టైంపాస్. నేటి ఉషోదయ ఉషస్సులు మీలో కొత్త ఉత్తేజాన్ని నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అరిస్తే గెలిచినట్టు కాదు, మౌనంగా ఉంటే ఓడినట్టు కాదు. సమయానికి తగ్గట్టుగా ఉండడమే మనిషి గొప్ప లక్షణం. ఎవరైనా సాధించలేవు అని చెప్పినప్పుడు నువ్వంటే ఏంటో నిరూపించుకునేందుకు మంచి అవకాశం అదే. హృదయాన్ని చేరే బంధాల కన్నా హృదయాన్ని గాయపరిచే బంధాలే ఎక్కువ ఇక్కడ. వైఫల్యాల గురించి చింతించకండి, మీరు ప్రయత్నించినప్పుడు మీరు కోల్పోయిన అవకాశాల గురించి చింతించండి. వర్షం కురిసి వెలిసిన తర్వాత ప్రకృతి మరింత అందంగా కనిపిస్తుంది. జీవితం కూడా అంతే. సమస్యలు కష్టాలు దాటాకే జీవితం సంతోషంగా సాగుతుంది. జీవితంలో ఒక తలుపు మూసుకుపోతే మరో తలుపు తెరుచుకుంటుంది. మనం మూసుకుపోయిన తలుపును కాకుండా తెరుచుకున్న తలుపును గుర్తించగలగాలి. ఎవరో వచ్చి నిన్ను నడిపిస్తారని ఎదురు చూడకు. నువ్వు చేయవలసింది ఒంటరిగానే చెయ్యి.
ఉదాహరణలు ఇవ్వడం చాలా సులువు, కానీ ఉదాహరణగా నిలబడడమే గొప్ప విషయం. జీవితంలో గొప్పగా చెప్పుకోవడానికి ఏం సాధించావని అడిగితే గర్వంగా చెప్పు, నేను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేసినా నన్ను నమ్ముకున్న వాళ్ళని నేను ఎప్పుడూ మోసం చేసింది లేదని. గెలిచినా ఓడినా నిన్నుగా నిలిపేది మాత్రం నీ వ్యక్తిత్వమే. కొన్ని బాధలు అనుభవించాలి, అప్పుడే మన గుండె ధైర్యం తెలుస్తుంది. కొన్ని మాటలు భరించాలి, అప్పుడే మన సహనం విలువ తెలుస్తుంది. మనకు విలువ లేని చోట కోట్లు ఉన్నా వెళ్ళకూడదు, మనకు విలువ ఉన్న చోట పూరిగుడిసైనా వెళ్ళాలి. మనసును గెలిపించే ఆయుధం ఒక గుణానికి మాత్రమే ఉంటుంది. తప్పు లేని చోట తల వంచకు, నమ్మకం లేని చోట వాదించకు. Thank you for watching. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.